జీవితంలో ఒక్కసారైనా చూడవలసిన ఆలయం ఇది. మన భారతదేశంలోనే దక్షిణ కాశీగా పిలువబడే మహాపుణ్యక్షేత్రం. దీనినే రెండవ కాశీగా పిలుస్తారు. ఆ కాశీ క్షేత్రంలో గంగానది ఒడ్డున శివుడు ఎలాగైతే కొలువు ఉన్నారో అచ్చం అలాగే పెన్నా నది ఒడ్డున అత్యంత అద్భుతమైన శిల్ప సంపదతో ఈ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం దర్శనమిస్తోంది. గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుల వారే ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో శివలింగం కింద మూడు వందల అరవై ఐదు రోజులు నీటి ఊటలాగా నీళ్లు ఎంత తోడినా పైకి వస్తూనే ఉండడం చాలా ఆశ్చర్యం. ఈ నీటి ఊటలో నీటిని ప్రతిరోజు భక్తులకు తీర్థంగా అందజేస్తారు. అంతేకాదు, ఈ ఆలయంలో ఉన్న స్తంభాలలో నుండి సంగీతం వినిపిస్తుంది. ప్రతిరోజు రాత్రి ఆ శివపార్వతులు ఆసీనులై సేద తీరుతున్న సమయంలో ఇక్కడున్న శిల్పాలు నృత్యం చేసేవని భక్తుల నమ్మకం. ఇంతటి మహాద్భుతమైన ఆలయాన్ని ఒక్కసారి దర్శించిన జన్మధన్యం. ఈ ఆలయం అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఉన్న బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం. ఇటువైపు వచ్చినప్పుడు తప్పకుండా దర్శించండి. ఓం నమః శివాయ.